Delhi boy playing against Delhi and Bengaluru boy playing against Bengaluru కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉంది. But I want start with Delhi Capitals. మూడు మ్యాచ్లు గెలిచి వస్తున్నారు. ఆడినటువంటి మూడింటికి మూడు గెలిచారు. The only unbeaten team so far ఇప్పటివరకు జరిగినటువంటి టాటా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. On the other hand, Royal Challengers Bengaluru కూడా మూడు మ్యాచ్లు గెలిచారు, కానీ ఆడింది నాలుగు మ్యాచ్లు. ఆ నాలుగోది ఎక్కడ ఆడారు అంటే కనుక, యాజ్ అన్ ఓడిపోయినటువంటి ఒక game, that was in Bengaluru. Home గ్రౌండ్లో ఓడిపోయి వస్తున్నారు ఈ మ్యాచ్కి.
యా, అమేజింగ్ మ్యాచ్ ఉండబోతుంది, మంచి ఫైట్ ఉండబోతుంది ఇద్దరి మధ్యలో. ఎందుకంటే ఇప్పుడు మెగా ఆక్షన్ జరిగినప్పుడు అక్కడ చాలా ప్లేయర్స్ని చేంజ్ అవ్వడం చూస్తున్నాం. దాని తర్వాత సాలిడ్ టీమ్ కాంబినేషన్ అంతా కూడా సెట్ అయింది. ఢిల్లీ క్యాపిటల్స్ గురించి ఫస్ట్ మాట్లాడదాం మనం. ఎందుకంటే వాళ్ళ టీం చూస్తే సార్టెడ్లీ కనిపిస్తుంది. అండ్ అన్బీటెన్ కూడా ఉన్నారు వాళ్ళు త్రీ మ్యాచెస్లో. ఎందుకంటే అక్కడ అందరు కూడా సాలిడ్గా పర్ఫామ్ చేయడం, రైట్ ఫ్రమ్ the top అక్కడ బ్యాటర్స్ నుంచి ఆల్రౌండర్స్ అందరూ కూడా మంచి పర్ఫామ్ చేస్తున్నారు. ఆర్సీబీ వాళ్ళు ఒక హోమ్ గేమ్ ఓడిపోయారు అగేన్స్ట్ జీటీ, కానీ అవేలో చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నారు.
కరెక్ట్.
అండ్ లాస్ట్ మ్యాచ్ కూడా వర్సెస్ ముంబై చాలా అద్భుతంగా అక్కడ గెలవడం జరిగింది. కాబట్టి సాలిడ్ మ్యాచ్ కమింగ్ అప్.